హలో, నమస్కారం. Welcome to Venu టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఏంటంటే ఒక వీడియో అసలు పోస్ట్ చేయట్లేదని ఒక డిఫరెంట్ వీడియో నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను. మీ అందరికీ తెలుసు, పాస్తా అంటే మ్యాగీ, నూడిల్స్ అందరూ చేస్తారు. నేను కూడా అలాగే ఈ పాస్తాని ఇలా తీసుకొని బాయిల్ చేసి ట్యూబుల్ ట్యూబుల్గా ఉంటాయి అన్నమాట. వీటిని చూస్తుంటే ట్యూబుల్ ట్యూబుల్గా ఉపయోగిస్తూ ఉంటారు. వీటిని బాయిల్ చేసి హాట్ వాటర్ నుంచి కాకుండా చల్లటి నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టారన్నమాట. అలాగే సోయా నుంచి తయారు చేసిన మిల్ మేకర్. చూడడానికి వీటిని వేరే డిఫరెంట్గా అనిపించినా మనం ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్, టమాటో, కొంచెం పచ్చిమిర్చి, ఇవి స్వీట్ కార్న్ కూడా మనం యూజ్ చేయొచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాను అన్నమాట. ఆల్రెడీ దీనికి మసాలా కోసం ఆల్రెడీ ప్యాకెట్ ఇస్తాడు. మ్యాగీలో కానీ పాస్తాలో కానీ ఇలా మసాలా ఇస్తాడు అనమాట. దీనికి ఇంగ్రీడియంట్స్గా నీకు lemon peppar అని ఇక్కడ దొరుకుతుంది, మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే యూఎస్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది కొంచెం మిరియాల పొడి పెప్పర్ అంటే లెమన్ ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం టేస్టీ కోసం అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు అందరూ బాగా తెలుసు, soyasaas. వీటిని ఏంటంటే మన ఫ్రైడ్ రైస్ ఇంకా వేరే ఐటమ్స్ చేసుకుంటారు కదా, ఇవి నేను పలకటం లేదు, దాంట్లో కూడా యూజ్ చేస్తారు. కావాలంటే మనం కొంచెం గీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీని కాంబినేషన్లో మనకి ఇలా మ్యాగీ దొరుకుతుంది. మ్యాగీని కూడా మీరు కొంచెం దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, ఒక డిఫరెంట్ టేస్ట్ కావాలి అంటే. ఏదైనా ఒక్కటి అయితేనే ఒక టేస్ట్ ఉంటుంది, ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కలిస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనం ఆల్రెడీ బాండీ పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్లో ఒక్క చుక్క వాటర్ లేకుండా స్టవ్ వెలిగించుకుందాం. నేను దీనికోసం ఎందుకంటే కొంచెం కుక్ అవ్వాలంటే గీ వేసుకున్నా బాగుంటుంది. ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఆయిల్ యూస్ చేద్దాం. కావాలంటే ఫ్లేవర్ని బట్టి మనం యూజ్ చేసుకుందాం. చూడండి, ఈ కొంచెం ఆయిల్ని నేను యూజ్ చేస్తున్నాను. మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, మామూలు కుక్ అయినా సరిపోతుంది. టేస్టీ కోసం ఒక చిన్న స్పూన్, లిటిల్ బిట్ స్పూన్ని కొంచెం తీసుకుందాం.
ఇది టేస్ట్ కోసం మాత్రమే కొంచెం నెయ్యి. ఇది ఆల్రెడీ మనం ఇలాంటివి కొన్నప్పుడు ఏం చేయాలంటే డేట్స్ అయిపోయిందా లేదా అని చూసుకోవాలన్నమాట. డేట్ ఉందా లేదంటే మార్కెట్లో మనం ప్రతి వస్తువు కొన్నప్పుడు ఏంటంటే దీని వెనక ఫుల్ డీటెయిల్స్ ఇస్తాడు, ఎంత పర్సంటేజ్ ఏముంది, ఏమేమి కలుపుతారు, దీన్ని ఇందులో వాడొచ్చా వాడకూడదా. ఇదేంటంటే మనం కూల్ ప్లేస్లలో మనం ప్రిజర్వ్ చేసి పెడతాం కాబట్టి దీన్ని ఇలా యూజ్ చేయొచ్చు. వీటిని పక్కన పెట్టేసుకుందాం. సో కొంచెం గీ కరిగింది. దీనికి మనం బిగ్ స్పూన్ తీసుకుందాం, ఎందుకంటే చిన్న చిన్న స్పూన్ అయితే చేయి కాలే అవకాశం ఉంటుంది. దీంట్లో ఫస్ట్ నేను ఈ కార్న్ ఉన్నాయి కదా, వీటిని ఫ్రై చేస్తున్నాను. కార్న్ కొంచెం ఇవి పచ్చి పచ్చిగా ఉంటాయి, తొందరగానే ఉడుకుతాయి. కొంచెం ఇది చాలా వరకు ఏంటంటే ఇవి పెద్ద పెద్దగా ఉంటాయి, న్యూట్రిలాని మీకు చిన్న చిన్నగా కూడా దొరుకుతాయి అన్నమాట. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు చాలా పెద్ద పెద్దగా అనిపిస్తే. లేదంటే డైరెక్ట్గా తినేవాళ్ళు డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం హాట్ వాటర్లో వేస్తే ఏంటంటే వీటిల్లో పురుగు ఉందా లేదంటే ఇవి పాతవైనా సరే తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. పాస్తాని, మిల్ మేకర్ని, కార్న్ కలిపి నేను ఈరోజు మీకు వెరైటీ డిష్ చూపిస్తున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఈ ప్లేస్లో ఈ సోయా సంబంధించిన మిల్ మేకర్ ఇవి వేస్తున్నాను. వీటిని కూడా కొంచెం అవ్వాలి. ఈ లోపల ఏంటంటే పచ్చిమిర్చి, ఇది కూడా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాను, ఇవి అయిపోతున్నాయి. దీని కాంబినేషన్ ఆనియన్. ఈ ఆనియన్ ముందు వేయకపోతే ఏంటంటే పచ్చి స్మెల్ వచ్చేసి మనం తినేటప్పుడు ఇష్టం అనిపించదు. సో వీటిని కూడా వీటితో పాటే ఈ టమాటో కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. చిన్న చిన్నవి అయితే ఈజీగా కుక్ అయిపోతుంది. ఇవి ఆల్రెడీ మనకి హాట్ వాటర్లో వేసి తీసాం కాబట్టి ఇవి ఆల్రెడీ మెత్త మెత్తగానే ఉంటాయి, ట్యూబుల్లాగా ఉంటాయి. కొంచెం ఇలా చూస్తే కూడా ఉంటాయి. జస్ట్ లైక్ ఇవి మైదాతో తయారు చేస్తారనుకుంటా, ఈ మైదా ఐటమే. సో ఇప్పుడు మనం కాంబినేషన్ ఇవి కూడా యూజ్ చేద్దాం. ఆల్రెడీ దీంట్లో లెమన్ ఫ్లేవర్ దాంట్లో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది, పెప్పర్, మనం కారం కానీ ఇవి యూజ్ చేయని అవసరం లేదు, దీన్ని యూజ్ చేద్దాం. కొంచెం మనకి అబ్బో అది వేస్తుంటే ఘాట్ వచ్చేసింది ఫ్లేవర్. మీరు ఇంకా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము, ఇది ఏంటంటే టేస్ట్ కోసమే వేసుకున్నాము, లేదంటే అవసరం లేదు. దీని కాంబినేషన్ ఏంటంటే మనం సోయా వేసేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు టేస్ట్కు తగ్గట్టుగా సూపర్గా రెడీ అయిపోతుంది. అంటే మనకు ఆనియన్ కూడా తొందరగానే కుక్ అవుతుంది, టమాటా కూడా తొందరగానే కుక్ అవుతుంది. మిల్ మేకర్ని ఆల్రెడీ మనం వేడి నీళ్ళలో వేసేసి గట్టిగా పిండేసి తీసుకున్నాము. అంతే, వెరీ సింపుల్, రెడీ అయిపోయింది. దీన్ని ఒక మంచి డిష్లోకి తీసేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఏం చేద్దామంటే మూత పెట్టేద్దాం. అంటే పచ్చి స్మెల్ ఏదన్నా ఉందనుకోండి అది ఈజీగా కుక్ అవుతుంది. ఈ కుక్ అయ్యే లోపల ఏంటంటే మనకి ఆల్రెడీ మ్యాగీలో కానీ పాస్తాలో కానీ దానికి తగ్గట్టు మసాలా ఇస్తాడు. ఈ మసాలాని ఓపెన్ చేసి అందులో వేసుకుందాం. ఇంకా మనం ప్రత్యేకించి ఏంటంటే ఇందులో ఏమేమి ఉంటాయో నాకు తెలియదు. ఈ మసాలా పొడిలో కొంచెం పలుకు పలుకుగానే ఉంది. సో దీన్ని ఒకసారి మనం ఇలా కలిపేసుకుందాం. సో ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, మనకి ఫ్లేవర్ అంతా కూడా అంటుకుంది. మీకు కొత్తిమీర కావాలంటే కొత్తిమీర, తర్వాత క్యాబేజీ, తర్వాత బ్రకోలీ, తర్వాత మళ్ళీ ఇంకేంటంటే క్యాప్సికమ్, రకరకాల క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఆలు వేసుకుంటే ఆలు వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ చూస్తే రెడీ అయిపోయింది అనమాట. మనం సర్వ్ చేసుకుందాం. చాలామంది ఏంటంటే లిక్విడ్గా జోరు జోరుగా కావాలనుకుంటారు, ఇందులో వాటర్ యాడ్ చేస్తారు. మనమైతే ఆల్రెడీ వాటర్లో ఉడికించుకుని తీసాం కాబట్టి మనకు అంత లిక్విడ్గా అవసరం లేదు. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మిల్ మేకర్ పాస్తా అండ్ దీంట్లో యాడ్ చేసాం మనం కార్న్ కూడా యాడ్ చేసాం. Yes, meal maker pasta corn ready అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. కాలుతుంది అనుకోండి, ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తినాలి. ఇందులో మనకి కొంచెం పాస్తా రావాలి, అలాగే మిల్ మేకర్ రావాలి, అలాగే కార్న్ రావాలి. మిల్ మేకర్ పాస్తాతో కూడింది. మీకు నోరు ఊరుతుంది కదా, నాకు తెలుసు ఎగ్జాక్ట్లీ. నేను చెప్పడం కాదు కదా, సూపర్ వచ్చింది, అద్భుతం. ఇలా ఎవరో ట్రై చేసి ఉండరు, అది మాత్రం వేణు టీవీలోనే ఇలాంటి వీడియోలు వస్తాయి. బాగుంది. ఇందులో ఏంటంటే నెయ్యి ఫ్లేవర్, మీకు ఏమేం కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. లిక్విడ్గా జోరు జోరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇది చాలా బాగుంది, ఎందుకంటే ఇందులో lemon pepper స్మెల్ తెలుస్తుంది, తర్వాత soyasaas తెలుస్తుంది. ఇందులో నేను ఎక్కడ సాల్ట్ ఉపయోగించలేదు, దీనికి ఇచ్చిన పొడి మాత్రం ఉపయోగించాను. సూపర్. వేడివేడిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ ఏదైనా డిఫరెంట్ చేసుకోవాలి మీరు అనుకుంటారు, అలాంటివన్నిటిని వదిలిపెట్టేసి ఇలాంటి డిఫరెంట్ని పిల్లల కోసం పెద్దల కోసం డిఫరెంట్గా చేస్తే చాలా బాగుంటుంది. సూపర్గా ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి. ఇది చల్లారిన తర్వాత ఓవెన్లో పెట్టుకుని వేడి చేసుకుందాం అనుకోకండి. సూపర్గా ఉంది. మరి నేను ఇది టేస్ట్ చేస్తాను, ఇంకా తినేస్తాను, ఎందుకంటే టైం అదే టైం అయిపోయింది కాబట్టి.
ఈ లోపల మీరేం చేస్తారు? మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని తింటూ వేణు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, గంట బెల్ కొట్టండి. ఎందుకు ఇంత స్లో చెప్తున్నా మీకు తెలుసా? తొందర పడద్దు దేనికైనా, ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది. ఒక బటన్ నొక్కపై ఇంకో బటన్ నొక్కుతారు. ఇది నేను మా కెమెరామ్యాన్ గైడ్ అలా కూడా గైడ్ చేస్తున్నాను. ఎలాంటి వీడియోనైనా సూపర్గా ఎడిట్ చేసుకుంటాం, ఎట్లయినా ఎడిట్ చేసుకుని ఆటోమేటిక్గా పెట్టుకుంటాం. ఆ విషయం మీకు తెలుసు. ఒకప్పుడు అంటే వెంటనే కట్ చేయాలి కావచ్చు అనుకునేవాళ్ళు, అలా కాదు. ఇప్పుడు ఎడిటింగ్ యాప్స్ బోల్డ్ అని వచ్చాయి, బోల్డ్ అని సాఫ్ట్వేర్స్ వచ్చాయి, బోల్డ్ అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఉపయోగించవచ్చు. అందంగా ముస్తాబ్ చేసుకుని వీడియోని మీరు పోస్ట్ చేయొచ్చు యూట్యూబ్లో. యూట్యూబ్లో చాలామంది సబ్స్క్రైబ్స్ అవ్వట్లేదు, లైక్ అవ్వట్లేదు, షేర్ అవ్వట్లేదు, కామెంట్స్ అవ్వట్లేదు, వాచ్ టైం పెరగదు అని బెంబేలు పడకండి. ఏదో ఒక రోజు పట్టుదల ఉంటే సాధించలేనంటూ ఏది లేదు. నా వేణు టీవీ నేను కోవిడ్ టైంలో స్టార్ట్ చేశాను. నాకు కెమెరామ్యాన్ కానీ లేదు, అండ్ వీడియో తీయడానికి ఎవరు లేరు. నాకు ఎవరైనా ఇట్లా పెట్టుకొని వీడియో తీస్తే నాకు ఇష్టం ఉండదు. సెల్ఫీగా ఎవరో ఒక వీడియో పట్టుకోవాలి. నాకు చేసిన వీడియోలన్నీ కూడా అసలు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు, అసలు కెమెరా సెన్స్ లేని వాళ్ళు, కెమెరా పట్టుకోవడం చేతకాని వాళ్ళు, వీడియో తీయటం వాళ్ళే నాకు వీడియోలు ఉపయోగించారు. ఆల్మోస్ట్ 2-3 వీడియోలు నేను సెల్ఫీగా తీసాను, అవి మాత్రం ఏం పనికి రాలేదన్నమాట. సో అలాగే మీరు ఈ లోపల ఇంకా ఎక్కువ చెప్పకుండా మీరు మాత్రం ఒక యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటే మీ వంతు కృషి చేస్తూనే ఉండండి, ఏదో ఒక వీడియో పెడుతూనే ఉండండి. అలా రాలేదు కదా, నాకు యూట్యూబర్ కంటెంట్ ఇవ్వలేదు కదా, ఏది పెట్టలేదు అని ఆలోచించకండి. మంచి వీడియోస్ కోసం అందరూ చూస్తూ ఉంటారు. మనం ఇప్పుడు కార్న్ అండ్ బ్యూటిఫుల్గా తయారైన పాస్తా అలా మిల్ మేకర్ ఉన్న వేడి వేడిగా లాగించేస్తాను. Thank you so much once again. Bye.